ఒక స్త్రీ కలెక్టివ్ విషయంలో ఎందుకు డబ్బులు ఇచ్చే నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారు? గుడ్ న్యూస్ అయితే కాదండి, ఎందుకంటే తను మంచి అయితే చేయాలనుకోలేదు మీకు, ఓకేనా? ఎందుకు తెలియకూడదు అనుకుంటున్నారు అంటే ఆ పని వల్ల తన యొక్క కీర్తి ప్రతిష్టలు తలకిందులు అయిపోతాయి, తన జీవితం తలకిందులు అయిపోద్ది, తన కీర్తి ప్రతిష్టలకి భంగం కలుగుద్ది అని తను అనుకుంటుంది. తను అలాంటి పని చేసింది అని తెలిస్తే తను ఎవరినైతే కావాలని ఇన్ని రోజులు నటిస్తూ ఎవరి దగ్గర అయితే తను దొరకకూడదని ప్రయత్నాలు చేసిందో వాళ్ళందరికీ తెలిసిపోతుంది తను ఎలాంటిదో. సో తను ఎలాంటిదో ఎవరికి తెలియకూడదు అని అనుకుంటుంది. మెయిన్గా ఒక మేల్ పర్సన్కి అస్సలు తెలియకూడదు అని అనుకుంటుంది. అందుకోసం డబ్బులు ఇచ్చి మరి తను తన గురించి తెలియకుండా ఉండడం కోసం డబ్బులు ఇస్తూ ఎదురిస్తూ, ఓకేనా? అండ్ అలాగే కొన్ని మంచి మాటలు చెప్తున్నట్టు వాళ్ళని ఇంటికి పిలవడం, లేదంటే వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటున్నాను అని చెప్పడానికి ట్రై చేయటం, తద్వారా వాళ్ళకి సహాయం అవసరమైనప్పుడల్లా లేదా ఏదన్నా సహాయం కావాలన్నా అది మళ్ళీ ఎదగడానికి కాదు, జస్ట్ నామమాత్రానికి, ఓకేనా? సో అలాంటి పనులు చేస్తూ ఉంటుంది. అయితే తను తెలియకుండా, తనెవరు బయటపడకుండా మొత్తానికి డబ్బులు ఎవరికైతే ఇస్తుందో తను తన జీవితాన్ని తలకిందులు చేసేయాలి అనుకుంటుంది. ఎందుకంటే తన జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్న తను ఒకవేళ తను ఎలాంటిదో తెలిస్తే ఆ వ్యక్తి తన మాటలు వినరు, అప్పుడు అవకాశం దొరకదు వెన్నుపోటు వేయడానికి అని తను అనుకుంటుంది. ఒక స్త్రీ అండి, తిను బ్రదర్ ఫిగర్ లేదా మీ ఫాదర్ ఫిగర్, ఓకేనా? తనకి సిస్టర్ లేదా సిస్టర్ ఏజ్ ఉన్న అమ్మాయి, ఓకేనా? ఒక ఫెమినిన్ ఎనర్జీ అండి, కేర్ గివర్ విషయంలో, మీ ఇంట్లో మేల్ పర్సన్ విషయంలో, ఓకేనా? టైం కోసం చూస్తున్నారంటే వెన్నంటే ఉండి తన గురించి నిజాలు తెలియకూడదనే ఉద్దేశంతోనే తను మంచిది అని అనిపించుకోవడానికి కొంచెం డబ్బులు ఇస్తుందంట. కానీ తన వెనుక ఉన్నది మాత్రం తన జీవితాన్ని తలకిందులు చేసేయాలన్న ఉద్దేశంతోనే తనని ఇబ్బంది పెట్టాలి, తను ఎదగకుండా చేసేయాలి, తను ముందుకు వెళ్లకుండా చేసేయాలి అనే ఉద్దేశంతో మేల్ పర్సన్ ఆ ఫెమినన్ మాట్లాడుతున్నారు, ఓకేనా? తను మంచి చేయాలని అస్సలు అనుకోవట్లేదు. తన చుట్టూ కూడా ఒక నలుగురిని పెట్టారు, అంటే తన చుట్టూ నాలుగు వైపులా కూడా తనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు, గూఢాచారులు ఉన్నారు, పుస్తకాలు చదివే వాళ్ళు, ఓకేనా? గొడవకి ఎగిరే వాళ్ళు, లేదా పక్కన యానిమల్స్ని పెంచుకునే వాళ్ళు, ఓకేనా అండి? సిమెంట్కి సంబంధించింది, సున్నానికి సంబంధించిన పనులు చేసేవాళ్ళు, లేదా వక్క అది తినేవాళ్ళు, ఆకు వక్క వేసుకునే వాళ్ళు, వీళ్ళంతా కూడా తనకి గూఢచారులు.
తను మాట్లాడుతుంది వాళ్ళతో ఫోన్లో, వాళ్ళకి డబ్బులు వేస్తుంది, ఈ పర్సన్ ఏం చేస్తున్నారు అని చెప్పి గమనిస్తూ ఉండమని చెప్తుంది. ఓకేనా? సో మొత్తానికి తను ఏది లేదన్నట్టుగా మాట్లాడుతూనే తను ఎలాంటిదో తెలియకుండా తన చుట్టూ గూఢాచారుల్ని తిప్పుతూ తన బండి చుట్టూ కూడా ఏదో ఒకసారి ఇక్కడ మేల్ పర్సన్ ఫీమేల్ పర్సన్ ఇద్దరి విషయంలోని, అలాగే తను ఫీమేల్ అయినప్పటికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే డబ్బులు ఇచ్చి మరి ఈ మేల్ పర్సన్ యొక్క తల మీద కూర్చొని తైతక్కలాడుతుంది. ఆ విషయం డబ్బులు ఇస్తుంది కదా అని ఈ వ్యక్తి చూడలేకపోతున్నాడు. ఏ పని చేయాలన్నా చివరికి తన పర్మిషన్ తీసుకునే స్టేజ్కి వెళ్ళిపోయారు. తన పనిని కూడా తను చేసుకోవడానికి కూడా తను ఈ యొక్క ఫెమినిన్ ఎవరైతే ఉన్నారో తన పర్మిషన్ అడిగేలా తను చేసుకుంటుంది. సలహా అడగడం, తను చేయమంటే చేయడం, వద్దు అంటే మానేయటం. ఒక రకంగా తన తల మీదకి ఎక్కి తొక్కేస్తుంది తనని, తమ్ముడిని లేదా బ్రదర్ని. ఓకేనా? యంగ్ పర్సన్, తనకంటే యంగ్ పర్సన్ ఏజ్లో తొక్కేస్తుంది తను పూర్తిగా. ముందుకు వెళ్ళకుండా, వెళితే ఇదైపోతాయి, ఈ దెబ్బలు తగులుతాయి, లేదా కాళ్ళు ఇదైపోతాయి, కాళ్ళు ఎదగడానికి ఉండదు, కాళ్ళు ఇరిగిపోతాయి, ముందుకు వెళ్ళాలని చూస్తే కాళ్ళు ఇరగొడతాను అని మాట్లాడుతుంది తను. ముందుకు ఎలా వెళ్తాడో నేను చూస్తాను, వెళ్ళాలని చూస్తే కాళ్ళు ఇరగొడతాను అంటే తనని కింద పడేయాలని అనుకుంటుంది. బండి మించి లేదా గొడవ పడేలా చేసి కింద పడేలా చేయాలనుకుంటుంది. తను అసలు నిలబడకూడదు అని అనుకుంటుంది. అవసరమైతే తనే పడగొట్టాలనుకుంటే తను పడగొట్టేస్తుంది కూడా, ఏ పని లేకుండా, చేస్తున్న పనిలో నిలబడకుండా. ఫర్చ్యూన్ is a significant అండి. టైం అయిపోయింది. ఇంకా కంట్రోల్ చేయడం ఈ వ్యక్తిని, తనని గ్రిప్లో పెట్టుకొని లేదా తనని హోల్డ్ చేస్తూ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం, మీరు ఫ్యామిలీ మెంబర్. ఓకేనా? చాలా ఏళ్ళుగా జరుగుతుంది. తను అనుకుంది ఇప్పటికీ కూడా తను సాధించలేదు నిజానికి. జీరో చేసేయాలి. Letter N is a significant, time చూసి full stop is a significant, comma is a significant, hair is a significant, అందరూ కలిసి negative energies, evil eye is a significant అండి. ఎందుకు హోమ్ లైఫ్ లేకుండా చేసేయాలి, వెన్నుపోటు వేయాలి అని అనుకుంటున్నారు. కానీ రూట్ అయితే కనిపించట్లేదు. నాలుగు సైడ్ల నుంచి అన్ని రకాలుగా అనుకుంటున్నారు, కానీ వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళనే మీ మీద అస్త్రంగా వాడడానికి చూస్తున్నారు. మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళకి ఎరగా వేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ అమ్మాయి ఎస్ ఇంట్లో ఒకరేనండి, రిలేటివ్సే. ఇంట్లో ఒకరి విషయంలో మనీ రొటేషన్ కాకూడదు, బ్యాలెన్స్ ఉండకూడదు అనుకుంటున్నారు. ఇంట్లోని 40+ అండి, 40 60, 40 to 60కి వెళ్తున్నారు ఏజ్.
ఫ్యామిలీ ఉన్న పర్సనే, వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటున్నారు. ఇంట్లో ఒకరిని అవకాశంగా తీసుకొని ఈ మేల్ పర్సన్కి అసలు ఆదాయం అనేది ఉండకూడదు, డబ్బులు సంపాదించకూడదు అని తను బలంగా కోరుకుంటుంది. తన జీవితాన్ని తలకిందులు చేసేయాలనుకుంటుంది ఇంట్లో ఒకరి విషయంలో ఇన్వాల్వ్ చేసి. ఆ పని జరిగేంత వరకు కూడా ఈ పెద్ద మనిషిని తను వదలాలి అని అనుకోవట్లేదు. తన వేలితో తన కంటినే పొడుచుకునేలా చేయాలి అనుకుంటుంది. తను మీ ఫాదర్ ఫిగర్, మీ కేర్ గివర్, మేల్ పర్సన్, సపోర్ట్గా ఉండాల్సిన వాళ్ళు, రైట్ అండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఉండాల్సిన వాళ్ళు, అథారిటీ ఉన్న పర్సన్, ఇంటికి హెడ్ అయి ఉండొచ్చు, karmic father or karmic partner less కేసెస్లో. ఖచ్చితంగా తనని నేను వదలను, తన జీవితాన్ని తలకిందులు చేసేస్తాను అని చెప్పి కూర్చుంది తను. దారికి అడ్డంగా, దారి ముందుకు వెళ్ళడానికి చూస్తే రెక్కలు ఎగరడానికి లేకుండా చేస్తుంది. ప్రతిసారి చేస్తుందండి, ఎగరడానికి లేకుండా చేస్తుంది. కానీ తను ముందుకు వెళ్ళాలని చూస్తే చెప్తుంది, తను డైరెక్ట్గా ఆ వ్యక్తికి చెప్తుంది, కాళ్ళు ఎరగొడతాను, ఆ స్థలంలోకి దిగితే కాళ్ళు ఎరగొడతాను, లేదా పొలంలోకి దిగితే, లేదా పని చేస్తే, ఓకేనా, వాళ్ళకి డబ్బులు ఇస్తే, వాళ్ళకి సాయం చేస్తే. తను తన పార్ట్నర్కి కూడా సాయం చేయొద్దని చెప్తుంది. మీ మదర్ are మీ ఇంట్లో ఫెమినైన్ ఎనర్జీ కండి, లేదా డాటర్, సపోర్ట్ చేయొద్దు. తను అనవసరంగా తన మాట వింటున్నారు. ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మ్యానిపులేట్ చేస్తుంది, వార్నింగ్ ఇస్తుంది. తనకంత లేదండి, తను కావాలని మ్యానిపులేట్ చేస్తుంది ఇంట్లో ఒకరిని. తనకు అసలు భయపడాల్సిన అవసరం లేదు. తన దగ్గర చాలామంది ఉన్నారు, లేదా తనకి ఒక 10-20 మెంబర్స్ మేల్ పర్సన్స్ ఉన్నారు, తనకు ఒక గ్యాంగ్ ఉంది. ఎస్, వాళ్ళని చూపిస్తూ వాళ్ళ కాళ్ళు ఎరగొడతారు ముందుకెళ్తే, నేను ఒక దగ్గర పెట్టేస్తారని భయపెట్టడం, ఏది లేకుండా చేసేస్తా, జీవితాన్ని తలకిందులు చేసేస్తానని చెప్పడం. కన్ఫర్మేషన్ ఏంటి, ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఒకరు ఇద్దరు విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేయమని చెప్పడం. మనీ ఇస్తున్నారు, ఊరినే ఏం కాదు, డబ్బులు తీసుకోండి, డబ్బులు తీసుకొని చెప్పించేయి అన్న ఎనర్జీలో చూపిస్తున్నారు. తను అనుకుంటుంది తన తమ్ముడో లేదా ఫ్యామిలీ పర్సనే, ఓకేనా, తను ఎప్పుడు తన కాళ్ళ కిందే ఉండాలి, తన భర్త కాళ్ళ కింద ఉండాలి, లేదా తన కాళ్ళ కింద ఉండాలి. తండ్రి కొడుకులు లేదా తండ్రి కొడుకున్న వయసున్న వ్యక్తి తన కాళ్ళ దగ్గర ఉండాలి, వాళ్ళ కాళ్ళ దగ్గరే కూలోళ్ళలాగా ఉండాలి.
డబ్బులు ఇస్తూ ఉంటే తీసుకోవాలి, చెప్పిన పని చేయాలి, తను ముందుకు వెళ్ళకూడదు, స్వతంత్రంగా ఉండకూడదు, తనకంటూ కుటుంబం, భార్య పిల్లలు ఏమి ఉండకూడదు, చివరికి తన జీవితాన్ని తనే తలకిందులు చేసేసుకోవాలి, ఎక్కడొక్కడ ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ ఇంట్లో ఒకరు ఫెమినైన్ ఎనర్జీలు ఈ పర్సన్ని వాడి, అంటే తనని రెచ్చగొట్టి గొడవ పెట్టుకునేలా చేసి, ఇంకొక పర్సన్ని ఇబ్బంది పెట్టేసేలా చేసి, తర్వాత ఒక దెబ్బకి ఇద్దరు పెట్టారు అన్నట్టుగా ఇక్కడ మేల్ పర్సన్ని అక్కడ అలాగే ఫెమినైన్ ఎనర్జీని ఇద్దరిని ఇబ్బంది పెట్టి ఫుల్ స్టాప్ పెట్టేయాలని ఆలోచనలతో ఉన్నారు. సో అందుకని ఇతను లేదా డబ్బులు రొటేషన్ చేస్తున్నారు కదా అతను, అలాగే డబ్బులు ఇస్తున్న వాళ్ళలో 11 is a significant, ఇద్దరు విషయంలో 9 మందిని ఇన్వాల్వ్ చేసి 6 is a significant, 1 3 9 is a significant. ఓకేనండి. ఇద్దరు విషయంలో మీ ఇంట్లో ఇద్దరు ఫెమినైన్ ఎనర్జీ అంటే ఫీమేల్ విషయంలో 9 మెంబర్స్ని ఇన్వాల్వ్ చేసి ఎదురు చూడాల్సిన అవసరం లేదని వాళ్ళకి రెచ్చగొట్టి భయపెట్టో లేదా డబ్బులు ఇచ్చి డైరెక్ట్గా డబ్బులు వేస్తున్నారు. ఇదిగోండి డబ్బులు, డబ్బులే కదా కావాలి, ఇదిగోండి డబ్బులు, వెళ్ళి పని చేయండి అన్నట్టుగా చెప్తున్నారు. ఓకేనా? ఎస్, అవునండి, ఏంజిల్ కన్ఫర్మేషన్. సో పని అయ్యేంత వరకు కూడా వీళ్ళని వదలకూడదు అని చెప్పి అయితే ఫెమినైన్ ఎనర్జీ అనుకుంటుంది. కానీ మంచి పని కాదు అది, వాళ్ళ జీవితాన్ని వాళ్ళ తలకిందులు చేసేదాకా వదలను అన్నట్టుగా అనుకుంటున్నారు. ఓకేనా? Divine decision, divine justice, divine judgement ఖచ్చితంగా అనుభవించి తీరుతారండి. నిలబడి తీరుతారు మీరు. మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. మీరు క్లియర్గా చూడగలుగుతున్నారు, మీ పని ముందుకు వెళ్తుంది. హోమ్ లైఫ్ మిస్ అవ్వదు. ఎస్, హోమ్ లైఫ్ మిస్ అవ్వదు. వెన్నుపోటు వేయడానికి ఛాన్స్ లేదండి. అమ్మవారు కొట్టి పాడేశారు అసలు. మీ దారికి అడ్డు రావడానికి ఛాన్స్ లేదు. వీళ్ళు అనుకుంది జరుగుతుందా, ఆ అమ్మాయి అనుకుంది జరుగుతుందా అంటే నో, జరగదు. తను అసలు ఏమీ చేయలేదు, అసలు ఏమీ చేయలేదు నిజానికి తను. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 1919 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.